విశాఖపట్నం నుండి చెన్నై కోస్టల్ కారిడార్ నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం జరిగిందండి.
అవునండి.
అది ఉత్తరాంధ్ర వాసులకి ఏ విధంగా ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారు?
అది చాలా మంచి విషయం అండి అది. ఎందుకంటే మనకి ట్రాన్స్‌పోర్ట్ అనేది తక్కువ అవుతది. అండ్ అలాగే డెవలప్‌మెంట్ కూడా ఉంటది. ఎందుకంటే ట్రాన్స్‌పోర్ట్ అటు ఇటు కొంచెం ఈజీగా ఉంటది కాబట్టి, సో చుట్టుపక్కల ఉన్న ఏరియాకి కూడా కొన్ని ఇండస్ట్రీస్ వస్తాయి. దానివల్ల మనకి ఇన్‌కమ్ అనేది జనరేట్ అవుద్ది గవర్నమెంట్‌కి. సో అది మంచి విషయం అనుకుంటున్నాను.
అండ్ మనం రీసెంట్గా ఇచ్చిన బడ్జెట్లో ఇండస్ట్రీస్ అనగా steel plant, port, Hindustan shipyard, ఇంకా వివిధ వివిధ ఇండస్ట్రీస్కి సపోర్ట్గా కేంద్రం నిధులు కేటాయించడం జరిగింది.
ఓకే.
దాని మీద మీ ఒపీనియన్?
అది కూడా మంచి విషయం చెప్తానండి. ఎందుకంటే అది దానివల్ల స్టేట్‌కి జీడీపీ అనేది పెరుగుతది. స్టేట్‌కి రెవెన్యూ కూడా ఇన్‌కమ్ అయ్యి కొత్త కొత్త ఇండస్ట్రీ కూడా వస్తాయి. సో వాటి వల్ల మనకి మెయిన్‌గా మన అన్‌ఎంప్లాయ్‌మెంట్‌కి చాలా బాగా యూజ్ అవుద్ది. జాబ్స్ వస్తాయి కాబట్టి అది చాలా మంచి విషయం. జీడీపీ రేట్ వల్ల పెరగడం వల్ల.
విద్యా రంగానికి సంబంధించి గిరిజన కళాశాల, విశ్వవిద్యాలయ, ఐఐఎం తిరుపతి అండ్ విశాఖపట్నం సపోర్ట్గా కేంద్రం విద్యారంగంలో పెద్దపీఠం వేసింది.
ఓకే.
సో అది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు? అంటే దాని మీద మీ ఒపీనియన్ ఎడ్యుకేషన్ మీద.
ఎడ్యుకేషను చాలా ఇంపార్టెంట్ కదా మరి. సో గవర్నమెంట్ ఇలాంటి స్కీములు తేవడం వల్ల మనకి చాలా మేలు కలుగుతది. మధ్య తరగతి వాళ్ళకి కూడా ఇది చాలా ఆనందపడే విషయం అని చెప్పాలి. సో మోడీ గారు ఇలాంటి స్కీములు చాలా తెచ్చారు. ఇంకా ముందు ముందు తీసుకొస్తే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను.
ఓవరాల్గా వివిధ రంగాల నుండి మొత్తం ఆంధ్రప్రదేశ్కి 66,000 కోట్ల భారీ మొత్తం నిధులు వచ్చినాయి మోదీ గారి పార్టీ తరపు నుండి.
ఓకే.
మోదీ గారి పరిపాలన మీకు ఎలాగుందనిపిస్తుంది?
మోడీ గారి పరిపాలన గురించి మనం ఏం చెప్పినా తక్కువండి. ఎందుకంటే మనం లాస్ట్ 10 ఇయర్స్ నుంచి చూస్తున్నాం. సో దేశం ఎంత బాగా అభివృద్ధి అయిందో మనం అందరం చూసే ఉంటాం. సో మూడోసారి కూడా ఆయన రావడం కారణం కూడా అదే. మన డెవలప్‌మెంట్ ఆయన చూస్తున్నాం కాబట్టి ఇది కూడా మంచి విషయం అని అనుకుంటున్నాను. ఏంటంటే గవర్నమెంట్ మోడీ గారు రావడం వల్ల కొంచెం దేశానికి మంచి జరుగుతుంది. అలాగే దేశం యొక్క జీడిపి కూడా పెరుగుతుంది. ప్రస్తుతానికి అయితే టాప్ 5లో ఉన్నాం. ఆయన ఇలా కంటిన్యూ అవుతే టాప్ 1 కూడా వెళ్ళిపోతాం కొన్ని సంవత్సరంలో. సో మోడీ గారు ఉంటే మంచిది అనుకుంటున్నాను.